అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one eighty five. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five fifty. ఈకెలనుచుగొన్ని తోకలనుచుగొన్ని కోకలనుచుగొన్ని గోచులనుచు కచ్చ మూసివేసి కట్టడి చేసెరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: బ్రహ్మ జన్మస్థావరమును కనబడనీయకుండా కొన్ని నియమములు కల్పించినాడు. Vemana Padyalu five fifty one. ఈకెలండజేసి తోకలండలజేసి కోకలండజేసి కొలత మాయె నాకులండజేసి నఖిల జంతువులకు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అఖిల జంతువులకు ఆకులను ఈక తోకలను దేవుడు కల్పించినాడు. ఇదంతా మాయయే గదా. Vemana Padyalu five fifty two. ఈకెబడజేసి తోకలండలజేసి కోకలండజేసి కొలతమాయె నాకు లండజేసి నఖిల జంతువులకు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సృష్టిలో ప్రతి పదార్థము ఒక వింతగా కనబడును, మాయగా తోచును. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అండగా సహాయముగా ఆ దేవుడు కల్పించినాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.